హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ప్రజెంట్ వచ్చేసి నేను కళ్యాణదుర్గం రోడ్ లో ఉన్న కేంద్రీయ బండార్ అండి, పారామిలిటరీ స్టోర్ ఇది. సో మీకు తెలిసే ఉంటుంది, ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అనంతపూర్లో 75%, I think 80% peoples కి వెల్ నోన్ అనమాట ఇక్కడ. సో అయితే ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా వీళ్ళు మంచి ఆఫర్స్ తీసుకొచ్చేసారండి. నేనైతే ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇవాళ కుదిరిందని చెప్పొచ్చు. సో సూపర్ సూపర్గా ఉంది స్టోర్లో అన్ని కూడా ప్రైజెస్ కానీ ఉన్న ప్రోడక్ట్స్ కానీ చాలా మంచిగా ఉన్నాయి, బడ్జెట్లో ఇస్తున్నారు. అది ఇప్పుడు వన్ ఇయర్ అవుతుందండి. సో వన్ ఇయర్ సందర్భంగా ఏంటంటే కేంద్రీయ బండారు వాళ్ళు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశారు. ఎవ్రీ ₹2000 బిల్ చేసే ప్రతి కస్టమర్ కి కూడా డెఫినెట్ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు చేసే బిల్ పైన మీకు సర్ప్రైజ్ అయితే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో వన్ బై వన్ చూద్దాం మంచి ఆఫర్స్. బేసిక్ గా ఏంటంటే పారామిలిటరీ స్టోర్ ఎందుకు చెప్పాను, ఎందుకు మెన్షన్ చేశాను అంటే మీకు బయట దొరికే ప్రైజెస్ ఏదైతే గ్రాసరీ యూనిట్ తీసుకోవచ్చు, ఎలక్ట్రానిక్స్ యూనిట్స్ తీసుకోవచ్చు, అపెరల్స్ తీసుకోవచ్చు, ఏది తీసుకున్నా కూడా బయట మీకు ఏదైతే ప్రోడక్ట్ ఇస్తున్నారో దానికంటే ఇక్కడ 30 to 40% మీరు అంత తక్కువ రేట్లో మీరు అక్కడ అన్ని వస్తువులు తీసుకోవచ్చు అన్నట్లు. ఇందాక ఒక కస్టమర్ రివ్యూ కూడా ఇచ్చారు. సో ఒక 4-5 వేల రూపాయలు మేము కొనే వాళ్ళం అండి మంత్లీ గ్రాసరీస్, ఇక్కడికి వచ్చాక సగానికి సగం తగ్గిపోయింది. అంతే 2000 రూపీస్ లో మాకు ఇంటిల్లి పాదికి ఒక నెల సరిపడా గ్రాసరీస్ వస్తున్నాయి అని చెప్పేసి ఇది చాలా మంచిగా అనిపించింది నాకైతే. తక్కువ బడ్జెట్ లో ఇవ్వడం చాలా మంచి విషయము. సో లొకేషన్ వచ్చేటప్పటికి కళ్యాణదుర్గం రోడ్ అండి. జున్నారన్ మార్ట్ నుంచి కొంచెం ముందు రాగానే మనకు కైనెటిక్ ఎలక్ట్రిక్ బైక్ వస్తుంది. బైక్ షోరూమ్ కింద అనమాట, సెల్లార్ లో వస్తుంది. స్క్రీన్ పై నేను ఇలా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, చూడండి. సో ఇక్కడ వన్ బై వన్ ఇక్కడ ఉన్న హైలైట్స్ పాయింట్స్ అన్ని చూద్దాం. సో బేసిక్ గా ఇంకా ఉప్పు పప్పు అన్ని గ్రాసరీస్ అన్ని దొరుకుతాయి. ఇవి కాకుండా ఎలక్ట్రానిక్స్ పైన, అపరల్స్ పైన కూడా మంచి ఆఫర్స్ పెట్టారు. వన్ బై వన్ అన్ని ఎక్స్ప్లోర్ చేద్దామండి. ఇక మీరు ఏం చేయాలో తెలుసు కదా, మంచి ఆఫర్స్ ఉన్నాయి, చక్కగా వచ్చి యూటిలైజ్ చేసుకోండి. సో మంచి మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తో పాటు కూడా సర్ప్రైజ్ గిఫ్ట్లు పొందాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఇంకా రండి, మంచి ప్రోడక్ట్స్ అన్ని చూపిస్తాను. కేంద్రీయ బండార్ ఎండి గారు అండి, హాయ్ అండి.
హాయ్ అండి.
So first of all congratulation, 1 year successful గా కంప్లీట్ చేసుకున్నారు. సో ఫస్ట్ యానివర్సరీకి మా వాళ్ళకి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వచ్చేసాయి. మీరు చెప్పారు నాకు ₹2000 బిల్ చేసిన కస్టమర్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది అని. సో అలా ఎలా, ఏ విధంగా ఉండొచ్చు అనేది?
అదే అండి, 2000 బిల్ చేశారంటే 200, 300, 400.
ఆ వర్త్ గల గిఫ్ట్ మీకు అంటే 3000, 4000 చేస్తే దాని తగిన
పెరుగుతుంది, వర్త్ పెరుగుతుంది.
సో ఓకే, మనం చూసారు కదా, 2000 నుంచి స్టార్ట్ అవుతుంది మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ గెలుపొందే అవకాశము. సో ₹2000 బిల్ చేసిన కస్టమర్కి ఒక 200, 300 రూపీస్ వర్త్ గల గిఫ్ట్లు ఉంటాయి. అలాగే అమౌంట్ పెరిగే కొద్దీ worth gift cost of gift cost అనేది పెరుగుతూ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో గైస్, ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ ఆఫర్ వచ్చేసి ఈ మంత్ 23rd నుంచి ఫస్ట్ వరకు అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్ గా మీకు వన్ వీక్ ఈ ఆఫర్ నడుస్తుంది, యూటిలైజ్ చేసుకోండి. మేడం, మీ దగ్గర హైలైట్ పాయింట్స్ కావాలి మాకు. రెగ్యులర్ గా నేను చూసాను, ఎంత గ్రాసరీ ఐటమ్, కాస్మెటాలజీ ఐటమ్ అంతా చూసేసాను. సో ఇంకా కేంద్రీయ బండార్ అంటే స్పెషల్ గా ఇది చెప్పొచ్చు మేడం, మన మార్కెట్ లో ఎవరు ఇవ్వలేని ధర కానీ ఛాలెంజింగ్ ప్రైజెస్ లో ఇస్తున్నాము అని మీరు ఏం చెప్పాలో అవన్నీ నాకు ఇప్పుడు వీడియోలో కావాలి.
హోమ్ అప్లయన్సెస్.
హోమ్ అప్లయన్సెస్ చూద్దామా? ఓకే.
బటర్ఫ్లై, బజాజ్, ఇంకా పాలీక్యాబ్, ఆటంబర్గ్, ఇలా ఈ బ్రాండ్స్ అన్ని ఉంటాయి.
ఓకే, ఈ బ్రాండ్స్ అన్ని కూడా.
అన్ని మంచి బ్రాండ్స్,
ఓకే, మార్ఫీ రిచార్డ్స్ అవి ఐరన్ బాక్సెస్ అన్ని కూడా. ఓకే
మంచి బ్రాండ్సే ఉంటాయండి.
ఓకే,
ఇప్పుడు ఇదే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు 12,199 MRP ఉంది.
MRP
బయట కూడా 10,010 అబవ్ ఉందండి.
వాళ్ళు ఎంత ప్రోమో ఆఫర్స్ ఇచ్చినా అంత ప్రైస్ ఇవ్వగలరు. మన దగ్గర ఎంత ఉంది?
మన దగ్గర వచ్చేసి ఈ price 6,690,
Oh my god, almost 45-50% discount.
50% ఉందండి.
Smart home food processor ఇది.
అలానే ఉంటాయి అన్ని.
అన్ని ఆల్మోస్ట్
40 అబవ్ 50, 60% కూడా ఉంటాయి.
ఉన్నాయి డిస్కౌంట్స్ అన్ని కూడా. సో బ్రాండ్స్ పైన అండి, బజాజ్ కావచ్చు, బటర్ఫ్లై కావచ్చు, ఇటు బ్రాండ్స్ పైన కూడా మీకు హోమ్ అప్లయన్సెస్ పైన 40, 50, 55, కొన్ని వాటిపై 60% కూడా ఉన్నాయంట చూడండి. సో మెయిన్ కేంద్రీయ భండార్ అనగానే స్పెషాలిటీ అదే అనమాట. అయితే ఇంకా
ఏది లోకల్ ప్రోడక్ట్ ఉండదండి, అన్ని బ్రాండెడ్ ఉంటాయి.
బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇంకా ఏం మేడం మన దగ్గర ఇంకేమేమి దొరుకుతాయి? నెక్స్ట్ ఏంటి మేడం ప్రోడక్ట్ ఇది?
ఇవి వచ్చేసి డాజిల్ అండి, స్పోర్ట్స్ వేర్.
Sports wear.
ఇందులో టీ షర్ట్స్, లోయర్స్, షార్ట్స్ ఉంటాయి.
Oh super.
ఇవి వచ్చేసి మనకు 25 MRP పైన 25% ఆఫ్ ఉంటుందండి. ఏ స్పోర్ట్స్ వేర్ లోకి వెళ్ళినా కూడా MRP పైన సేల్ చేస్తారండి. మన దగ్గర Dazzle.
డాజిలర్ అనేది good brand యాక్చువల్గా. Dazzle good brand పైన మనకు డాజల్ బ్రాండ్ అంటే దీనిపైన మనకు ఫ్లాట్ 25% ఆఫర్ అయితే ఉంటుంది స్పోర్ట్స్ వేర్ పైన. ఇవన్నీ కూడా సైజెస్ వైజ్ ఇట్లా పెట్టేశారు. సో మనకి ఇక్కడ కేంద్రీయ భండార్ రాగానే గ్రాసరీస్ తో పాటు హోమ్ అప్లయన్సెస్ తో పాటు అపరల్స్ లో కూడా మనకి క్లాతింగ్ సెక్షన్ అంతా కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉంటుంది ఇదంతా కూడా. సో మెన్స్ సంబంధించిన స్పోర్ట్స్ ఐటమ్ ఇదంతా కూడా. సో ఏంటి మేడం పెద్ద పెద్ద బెడ్షీట్స్ ఇవన్నీ అసలు A to Z దొరుకుతున్నాయి.
ఇవి కంఫర్ట్ అండి, క్వెల్ట్ ఇవి. ఇవి కూడా మనకు 70% అబోవ్ వస్తాయండి.
ఆఫరా? Oh my god, 70% offer లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఓకే, సో ఇంకా రిమైనింగ్ అన్ని ఇవన్నీ హోమ్ అప్లయన్సెస్, కుక్కర్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి.
ఎస్, బెడ్షీట్స్ కూడా దొరుకుతాయండి.
వీటిపైన కూడా ఇందాక మేడం చెప్పినట్లే ఇవి
ఇవి కూడా 60 to 70% అలా ఆఫ్ ఉంటాయి.
అంటే ఇప్పుడు MRP ఎంత ఉంటుంది మేడం వీటికి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డబుల్ బెడ్ ఇది. సో ఇది చూడండి, ఇలా లోటస్ మంచి బ్రాండ్, 100% కాటన్.
ఇది 2600, 599 ఉంటుంది MRP, మనకు 1200కే వస్తుంది. అంటే 50 above 60% వస్తుంది.
1200K. wow, మంచి బ్రాండ్ అండి. MRP పైన 50% ఆఫర్ తో వస్తున్నాయండి. సో ఆఫ్టర్ that ఏంటంటే ప్రొవిజన్ స్టోర్స్ అంటే లైక్ మనకు ఇంటికి కావాల్సిన కాస్మెటిక్స్ కానీ అండ్ గ్రాసరీస్ దగ్గరకు వస్తే అన్ని స్పెషల్ ప్రైస్ లో దొరుకుతాయి. బేసిక్ గా మనం యూస్ చేసే ఈ ప్రోడక్ట్స్ దగ్గర నుంచి ఎవ్రీ దానిపైన కూడా MRP ఇంత ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఇంత ఉంటుందండి. ఎంత డిస్కౌంట్ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ప్రతి దానిపైన కూడా కంపల్సరీ MRP పైన మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట వీటిలో అన్నిటిపైన కూడా. ఇక్కడ చూడండి, మామా ఎర్త్ ప్రోడక్ట్ వచ్చేటప్పుడు ఫేస్ వాష్ 259 రూపీస్ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 171 రూపీస్ అలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా అండి వీళ్ళు ట్యాక్స్ పెట్టేశారనమాట. ఈజీగా మీరు చూసుకొని తీసుకోవడానికి, కంపారిజన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, గిఫ్ట్ ప్యాక్ మైసూర్ శాండల్ టాల్క్ తో పాటు సోప్స్ బాక్సెస్ లో పైన కూడా మనకు మంచి డిస్కౌంట్ ఉంది. 243 rupees MRP Mysore sandal soap. ఎక్కువ మంది వాడే సోప్ ఇది 210 రూపీస్ అనమాట. ఇలా 3 ప్యాక్స్ తో ఉన్న మైసూర్ శాండల్ బంచ్ ఇది. ఇకపోతే షాంపూస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, ఎవ్రీ దానిపైన కూడా మనకు అన్ని బ్రాండ్స్ పైన 630 రూపీస్ ఇది Kesh King 1600 ml షాంపూ చూడండి, ఇది వచ్చేసి 399 రూపీస్కే వస్తుంది అనమాట. చూడండి, యాంటీ డాండ్రఫ్ షాంపూ 399 రూపీస్కే వస్తున్నాయి. ఇలాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయండి. నేను ఇంక ఈ వీడియోలో అన్ని చూపించలేను, జస్ట్ అలా ఓవరాల్ గా చూసేసండి మీరైతే. సో ఇక్కడ పోతే మనకి ఇంకా ఇదంతా కూడా మనకు సో లైక్ వాషింగ్ యూనిట్ అనమాట. లేకపోతే ఇది చూడండి, మొత్తం కంఫర్ట్స్ కావచ్చు అండ్ సోప్స్ కావచ్చు, డిష్ వాషెస్, వీటిపైన అన్నిటిపైన కూడా ఒక మంచి కాస్ట్ అయితే ఉంటుంది. గ్లాస్ క్లీనింగ్ చూడండి, 95 రూపీస్ ఎంఆర్పి, 59 రూపీస్కి వస్తుంది. ఇక్కడ యాక్షన్ డిష్ వాష్ జెల్ ఇది 199 రూపీస్, 129 అలా వస్తుంది. అండ్ నేను ఎక్కువ సఫర్ అయ్యేది ఏంటంటే ఇలా అండి, మనకు టాప్ లోడ్ ఫ్రంట్ లోడ్ తీసేసుకున్నప్పుడు ఈ లిక్విడ్స్ బాగా కాస్ట్ అయిపోయినాయి, కొనలేకపోతుంటాము. ఇది చూడండి, మనకు దాదాపు 195 ఉంటే మనకు 1 లీటర్ది 175 రూపీస్కి వచ్చేస్తున్నాయి. సర్ఫ్ ఎక్సెల్ 2 లీటర్స్ ప్యాక్ 441 కే వస్తున్నాయి. ఫ్రంట్ లోడ్, టాప్ లోడ్ అలా అన్ని కూడా దొరుకుతాయి. ఇంకా ఇవన్నీ కూడా రెగ్యులర్ బేసిస్ లో మనం కావాల్సినవి. సో యాక్చువల్ గా నేనేమనుకున్నానంటే మనకు తక్కువ బడ్జెట్ లో గ్రాసరీస్ కావాలంటే మనకు తెలుసుగా అందరికీ ఆపద్ బంధు డిమార్టే అనుకున్నాను. బట్ కాకపోతే మనకు తెలియని ప్రపంచం ఉంది అనంతపూర్లో, అదే కేంద్రీయ బండారు. చాలా తక్కువ బడ్జెట్ లోనే మనం మంచి క్వాలిటీ ఐటమ్స్ మనం ఇక్కడ తీసుకోవచ్చు అన్నట్లు. ఇంకా దట్టు కూడా ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా సో 2000 రూపీస్ బిల్ చేసిన ప్రతి కస్టమర్ కు కూడా ఆ వర్త్ కి సంబంధించి మంచి వర్త్ లో ఉన్న గిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అన్ని కూడా హోమ్ అప్లయన్సెస్ చిన్న చిన్నవండి, లైక్ మీకు ఆయిల్ డిస్పెన్సర్స్ కావచ్చు, ఎవ్రీథింగ్. చూడండి, ఇది ఎంఆర్పి చూడండి, 421 రూపీస్ అయితే ఉంది. ఇది చూడండి, మామూలుగా ఇది 99 రూపీస్ అంతేనా? ఇది చూడండి, మామూలుగా మనము చిన్న చిన్న వస్తువులు దంచుకుంటాం కదా ఇంట్లో, ప్రతి కిచెన్ లోని ఐటమ్ ఉంటుంది. 99 రూపాయలకే వస్తుంది. ఎంత స్ట్రాంగ్ ఉందంటే క్వాలిటీ చాలా బాగుంది. ఎంఆర్పి 425 రూపీస్ ఉంది, ఓన్లీ 99 రూపాయలు. ఇట్లా పోతే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా. సో మనకు వెజిటేబుల్ చూడండి, ఇదంతా కూడా అయితే knife board, cutting, chopping and cutting boards ఇవన్నీ 285 రూపీస్ అనమాట ఇది ఎంఆర్పి. ఇది కూడా మంచి డిస్కౌంట్ లో అయితే వచ్చేస్తుంది. సో నైఫ్స్ లో వచ్చేసి మనకి ఇక్కడ చూడండి, మొత్తం 3 పీసెస్ నైఫ్ ఇది. సో 3 పీసెస్ నైఫ్ లో మనకు 160 అనమాట. అండ్ ఆఫర్ ప్రైస్ లో మనకి ఏంటి, సో నైఫ్స్ అలాగే ఇక్కడ చూడండి చాపర్ అన్ని కలిపి 115 లో వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా చాలా ఉన్నాయి. అండ్ ఈ సెగ్మెంట్ కి వస్తే మొత్తం అన్ని ఆల్ స్పైసెస్ అనమాట. మసాలా స్పైసెస్, కారపొడి, ధనియాల పొడి, ఇవన్నీ మొత్తం అన్ని కూడా వీటిపైన కూడా స్పెషల్ ప్రైస్ అయితే ఉంటుంది. చిల్లీ పౌడర్ లో మనకు అన్ని బ్రాండెడ్ అయితే యూస్ చేస్తున్నారు, ఒకసారి చూడొచ్చు అనమాట. సో ఎంటీఆర్ దగ్గర నుంచి గృహలక్ష్మి అండ్ ఇలా మొత్తం చిల్లీ పౌడర్స్ లో మీకు బ్రాండ్స్ పైన దొరుకుతున్నాయి, మంచి ఆఫర్ లో కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా సో ఇలా చూడండి, మొత్తం చార్ట్ ఇలా పెట్టేసి ఉంటారండి. సో ఈజీగా ఎవరైనా వచ్చి చూడడానికి కూడా క్లారిటీగా అర్థమవుతుంది ఈ ప్రోడక్ట్ ఎంత పడుతుంది, మనకి ఎంత డిస్కౌంట్ వస్తుంది అని చెప్పేసి. కన్ఫ్యూజ్ చేసి పెట్టేసి బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత ఇది తీసేలా ఉంచాలన్న కన్ఫ్యూజన్ లో ఉంటాం కొన్ని కొన్ని చోట్ల మనం షాపింగ్ చేసినప్పుడు. ఇంక ఇక్కడ చూడండి ఆయిల్ పారాషూట్ ప్యాకెట్స్ లో సో 428 1 లీటర్ 350 రూపీస్ కి మనం పారాషూట్ దొరుకుతుందండి. ఇలా అయితే మొత్తం పికిల్స్ దగ్గరలో అన్ని స్వస్తిక్ పికిల్స్ పైన 10% ఆఫర్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇంక రెగ్యులర్ బేసిస్ లో మనకు కావాల్సిన అన్ని థింగ్స్ రెగ్యులర్ బేసిస్ లో కావాలి కావాలని చెప్తాం కానీ సో ఇవే అనమాట మనకు ఎక్కువ అమౌంట్ ని సేవ్ చేయాలన్నా ఇందులో సేవ్ చేయగలము, అమౌంట్ వేస్ట్ చేయాలన్నా ఈ ఐటమ్ లోనే వేస్ట్ చేయగలం ఇంటికి సంబంధించి. కాబట్టి హుషారవ్వండి. సో మంచి ఆఫర్స్ లో అంటే రెగ్యులర్ గానండి, 1 ఇయర్ యానివర్సరీ సందర్భంగా వీళ్ళు గిఫ్ట్ ఇస్తున్నారని కాకుండా రెగ్యులర్ బేసిస్ లోనే వీళ్ళు చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి మ్యాక్స్ టు మ్యాక్స్ షాపింగ్ చేయడానికి ట్రై చేయండి. మంచిగా అమౌంట్ సేవ్ చేసుకోండి. నిజంగా ఒకసారి చూడండి, డెఫినెట్లీ మీ వేరియేషన్ అనేది మీరే గమనిస్తారు. నెక్స్ట్ అండి, రెగ్యులర్ గా వాడే ప్రీమియం రైస్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర మనకి మార్కెట్ ప్రైస్ కంటే కూడా ప్రతి దాంట్లోనూ 100-200 రూపాయలు ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ స్పెషల్లీ చెప్పాల్సింది ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. ఆల్ డ్రై ఫ్రూట్స్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇక్కడ మనం కాజు, ప్రీమియం కాజు, ఈ కాజు వచ్చేటప్పటికి మనకి ఏంటంటే 1200 1300 కిలో ఉంటుంది అనమాట మార్కెట్ లో. ఇక్కడ వచ్చేటప్పటికి 880 కిలో వస్తుంది. ఇందులో కూడా మనకి పాకెట్స్ ఉన్నాయి, గ్రామ్స్ వైజ్ తీసుకోవచ్చు. బాదం 600 రూపీస్ అండి, 500 గ్రామ్స్, బట్ ఓన్లీ 360 రూపీస్ అండి. హాఫ్ కేజీ 360 రూపీస్. ఎప్పుడో ఏదో ఎప్పుడప్పుడు ఎవరో సేల్ పెడతారు, ఆ టైంలో ఇలాంటి కొనుక్కుందామని నేను ఆలోచిస్తుంటాను. ఎందుకంటే ఈ కాస్ట్ కదా, మనం ఒకేసారి కొనేసి డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతాయని. కానీ ఇప్పుడు ఏ టైం వచ్చినా మీకు ఈ ఆఫర్లు దొరుకుతాయి కాబట్టి వెయిట్ చేసే అవసరం లేదు. ఇవంతా డ్రై ఫ్రూట్స్ సెక్షన్, అన్ని డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, మొత్తం సన్ఫ్లవర్ సీడ్స్ దగ్గర నుంచి వాల్నట్స్ దగ్గర నుంచి పిస్తా వరకు ఎవ్రీథింగ్ ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి అండ్ గుడ్ ప్రైజెస్ లో. ప్రతి మిడిల్ క్లాస్ ఇంట్లోనూ మార్నింగ్ ఉప్మా అంటే మన గజరాజుతోనే స్టార్ట్ అవుతుంది. సో ఇది అనంతపూర్కి వచ్చినప్పుడు నేను అసలు ఈ బ్రాండ్ నాకు తెలియదు. అనంతపూర్లో మా పెళ్లి అయిన తర్వాత అత్త చేసింది అనమాట, నాకు బాగా గుర్తుంది. సో అప్పట్లో 45, సారీ 40, 39, 49 ఉండే, ఇప్పుడు 60 వరకు వెళ్ళిపోయింది ఇది. బట్ ఇక్కడ మనకు 45 రూపీస్ తో కిలో వస్తుంది అనమాట, 45 రూపీస్ కి. అలా కందిపప్పు 169 రూపీస్, పెసరపప్పు 129, 125 రూపీస్ లో, అండ్ గ్రౌండ్ నట్స్ 120కి ప్రీమియం గ్రౌండ్ నట్స్ దొరుకుతున్నాయండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే డైలీ ఇది అంటే ఒక రోజు తీసుకునే వస్తువులు, అంటే ఎప్పుడో ఒకసారి 6 నెలలకు 3 నెలలకు తీసుకునే వస్తువుల పైన మనం ఒక రూపాయి హెచ్చించినా పర్లేదండి. బట్ ఇవి మన రెగ్యులర్ దినవారీ చర్యలో మనం తినడానికి ఆహార యూజ్ చేసేవన్నీ కూడా ఏమవుతున్నాయంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి, మంచి ఆహారం తీసుకోవాలి కాబట్టి. అట్ the same time మన బడ్జెట్ లో కావాలంటే మాత్రం డెఫినెట్లీ నేను రెఫర్ చేస్తాను ఇలాంటి ప్లేస్ అయితే. సో చూడండి, నేను చెప్పడం కాదబ్బా, మీరు రాండి చూడండి తెలుస్తుంది. ఏ స్టోర్కి వెళ్ళినా షాపింగ్కి వెళ్ళినా కూడా మనకు ఖచ్చితంగా లాస్ట్ గుర్తొచ్చేది పిల్లలకి ఏమైనా స్నాక్స్ తీసుకెళ్ళాలని చెప్పేసి. ఆ స్నాక్స్ లో కూడా పిల్లలకి కావాల్సిన హార్లిక్స్, బూస్ట్ దగ్గర నుంచి కాఫీ టీ దగ్గర నుంచి అండ్ స్నాక్స్ అన్నిటిపైన కూడా సూపర్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. కేంద్రీయ బండార్లో మనతో పాటు కస్టమర్ కూడా ఉన్నారు, మన సబ్స్క్రైబర్ కూడా అనుకోకుండా కలిసాము. పేరు మేడం? శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి. సో ఎప్పటి నుంచి వస్తున్నారు కేంద్రీయ బండార్కి? మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎందుకంటే మనము ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నాం కేంద్రీయ బండార్ నుంచి. ఈ 1 ఇయర్లో చాలా మంది కస్టమర్స్ వచ్చి ఉంటారు. సో ఇంకా అందరినీ మనం రాలేం, బట్ యాజ్ యూజువల్గా అనుకోకుండా మీరు కలిసారు కాబట్టి మీ రివ్యూ అనేది చెప్పండి అందరికీ కూడా.
ఇది లాస్ట్ ఇయర్ పెట్టారు. పెట్టినప్పుడు స్టార్టింగ్ నుంచి ఇక్కడికే వస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ ఆర్మీ కార్డ్ హోల్డర్స్ మాత్రమే అని అనుకున్నాము.
అంటే ఆ పేరు చూసి అలా అనుకున్నారు.
అలా క్యాంటీన్ అని ఉందని అలా అనుకున్నాము.
ఓకే,
వస్తే సారు లేదు, ఎవరైనా ఎంప్లాయీస్ రావచ్చు అని చెప్పారు.
పబ్లిక్ ఎవరైనా రావచ్చు.
మేము అప్పటి నుంచి ఇక్కడికే వస్తున్నాము.
ఒక కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి?
కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎంఆర్పి మీద వాళ్ళు ప్రైస్ చాలా తక్కువ పెట్టిస్తారు.
తక్కువ ఉంటుంది. ఏమేమి దొరుకుతాయి అంటే ఏమేమి కొనుక్కెళ్ళారు ఈ 1 ఇయర్లో మీరు ఇక్కడ నుంచి?
ఆల్ గ్రాసరీస్ అన్నీ తీసుకెళ్తామండి. ఇక్కడ గ్రాసరీస్, ఇక్కడ షర్ట్స్
గ్రాసరీస్ అన్నీ కూడా. ఓకే, అపరల్స్ కూడా దొరుకుతాయి ఇక్కడైతే. ఓకే,
దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయండి. కెటిల్ కూడా తీసుకెళ్ళాము.
ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ అన్నీ కూడా.
ఎలక్ట్రానిక్స్ అన్నీ.
సూపర్.
అవునండి. మా మమ్మీ రైస్ కుక్కర్ కూడా తీసుకెళ్లారు.
సో అన్నీ ఒక చోట దొరికిపోతాయి. రైస్ కుక్కర్ బాగున్నాయి. క్వాలిటీ వైజ్ అన్నీ ఎలా ఉన్నాయి ఎలక్ట్రానిక్స్ అన్ని?
క్వాలిటీ చాలా బాగున్నాయండి.
సూపర్. సో గ్రాసరీస్ మనకి ఎంత బయటకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం నెలకి ఒక రేషన్కి ఒక 3000 4000 పెట్టుకుంటాం ఫర్ ఎగ్జాంపుల్. సో అక్కడ మీ ప్రీవియస్ మీరు చేసే షాపింగ్కి ఇప్పుడు ఈ గ్రాసరీస్కి ఎంత హాఫ్ ఆఫ్ తక్కువ ఉంటుందా?
ఇక్కడ హాఫ్ హాఫ్ తక్కువ ఉంటుందండి.
ఈ హాఫ్ ఆఫ్ అమౌంట్ సేవ్ చేసుకోవచ్చా? Wow, super. Thank you అండి. ఓకే గైస్, చూసారు కదా, ఇంకా అలా అలా చూపించేసాను. అన్ని ప్రొడక్ట్స్ గుడ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. 1 ఇయర్ సక్సెస్ఫుల్ గా రన్ చేసేసి ఇప్పుడు ఫస్ట్ యానివర్సరీకి మన ముందుకైతే వచ్చేసారండి విత్ మంచి ఆఫర్స్ తో. సో ఇంకెందుకంటే ఆలస్యం. సో మీరు ఎవ్రీ మంత్ ఎండ్ మీ గ్రాసరీస్ కావాలన్నా, ఎవ్రీ చిన్న వస్తువు డైలీ వేర్ బేసిస్ లో కావాలన్నా కూడా ఇక్కడ అన్ని దొరుకుతాయి. స్నాక్స్ దగ్గర నుంచి, గ్రాసరీస్ దగ్గర నుంచి, హోమ్ అప్లయన్సెస్ అండ్ అప్రయన్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వచ్చి షాప్ చేసుకోండి, మంచిగా డబ్బులు సేవ్ చేసుకోండి, good and good quality products use చేయండి. Thank you so much guys, bye bye.